ప్రియమైన తులారాశివారారా, ఈ క్షణం మీరు ఈ వీడియోని చూస్తున్నది ఒక దివ్య సంకేతం. ఈ వీడియోని వినడం అంటే దేవి పార్వతీ స్వయంగా మీ జీవితంలోకి ప్రవేశించి మీతో మాట్లాడుతున్నట్టే. గత కొంతకాలంగా మీరు ఎంతో మానసిక ఒత్తిడిని, ఆర్థిక ఆందోళనలను, కుటుంబ భారం అనుభవించి ఉండవచ్చు. కాని గుర్తుంచుకోండి, ప్రతి బాధ వెనుక ఒక దైవ ప్రణాళిక ఉంటుంది. మీ సహనం, మీ విశ్వాసం ఇప్పుడు ఫలించబోతున్నాయి. పార్వతీ అమ్మ అనుగ్రహం మీపై పడబోతోంది. ఆమె మీ హృదయంలోని నిశ్శబ్ద ప్రార్థనలను విని మీకు సాంత్వన ఇవ్వడానికి ఈ సందేశాన్ని పంపింది. ఈ రోజులు మీ జీవితం మారే పరివర్తన కాలం. తులారాశివారు సహజంగానే న్యాయం, సమతుల్యత, ప్రేమ అనే లక్షణాలతో ప్రసిద్ధులు. మీ మనసు ఎప్పుడూ ఇతరుల పట్ల కరుణతో ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఆ దయను ఇతరులు బలహీనతగా భావించి బాధిస్తారు. ఇలాంటి అనుభవాల తర్వాత కూడా మీరు క్షమతో, శాంతితో ముందుకు వెళ్లడం అదే మీ గొప్పతనం. ఇప్పుడు దేవి ఆ సహనాన్ని ఆశీర్వాదంగా మార్చబోతోంది. వీనస్ గ్రహం ప్రభావం తులారాశివారికి కళాత్మకత, మాధుర్యం, ఆకర్షణ ఇచ్చినట్లే ఇప్పుడు దేవి ఆ శక్తులను శాంతి, సంపద, సంతోషంగా మార్చబోతోంది. మీ ఆలోచనల్లో కొత్త వెలుగు కనిపిస్తుంది. ఇప్పటివరకు గందరగోళంగా ఉన్న నిర్ణయాలు స్పష్టత పొందుతాయి. ఆధ్యాత్మికంగా మీరు ఒక మెట్టెక్కబోతున్నారు. ఈ కాలంలో ధ్యానం చేయడం, పూజ చేయడం, దానం చేయడం వలన మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీలు తొలగిపోతాయి. ఇప్పుడు దేవి మీకు చెప్పే దైవ సందేశం: నా బిడ్డా, నువ్వు తగినంత సహనం చూపించావు. ఇప్పుడు నేను నీకు శాంతిని, విజయాన్ని, నమ్మకాన్ని తిరిగి ఇస్తాను. గత కష్టాలు నీ భవిష్యత్తుకు పునాది అయ్యాయి. ఇప్పుడు నీ జీవితంలో సూర్యోదయం మొదలవుతోంది. ఈ మాటలు మీ హృదయంలో గుండెల్లో ద్రవమవుతాయి. వింటున్నంతసేపు మీరు ఒక ప్రకాశవంతమైన శక్తిలో తేలిపోతారు. ఇది పార్వతీ అమ్మ సన్నిధి. ఈ క్షణం నుండి మీ జీవితంలో శుభప్రవాహం ప్రారంభమవుతోంది. తులా రాశివారు ఎల్లప్పుడూ న్యాయం కోసం నిలబడేవారు. కానీ జ్యోతిష్యశాస్త్రం చెబుతుంది, మనం చేసే ప్రతి కర్మకు ఒక ప్రతిఫలం ఉంటుంది. కొన్నిసార్లు మనం చెడు చెయ్యకపోయినా పాత జన్మల కర్మ ఫలితాలు మన జీవితంలో పరీక్షల రూపంలో వస్తాయి. గత కొన్ని నెలలుగా మీరు అనుభవించిన అడ్డంకులు, ఆలస్యం, ఆర్థిక ఒత్తిడి ఇవన్నీ ఆ కర్మ పరిష్కార దశలు. ఇప్పుడు అవి ముగుస్తున్నాయి. దేవీ పార్వతి మీ జీవితంలో కొత్త దశను ప్రారంభించబోతోంది. ఈ కాలంలో మీరు పునరుజ్జీవనాన్ని అనుభవిస్తారు. మనసులోని గాయాలు నయమవుతాయి, భయాలు తగ్గుతాయి, విశ్వాసం పెరుగుతుంది. ఇది సాధ్యమవుతుంది దైవమంత్ర జపం ద్వారా. ప్రతి ఉదయం స్నానం చేసిన తర్వాత దీపం వెలిగించి ఆత్మీయంగా, భక్తితో ఈ మంత్రాన్ని జపించండి. ఓం పార్వతీయై నమః.
ఈ మంత్రం చిన్నదే, కానీ దీని శక్తి అమోఘం. దేవి శక్తిని మన హృదయంలోకి ఆహ్వానించే శక్తి ఇది. ఈ మంత్రాన్ని జపించినప్పుడు మీ గుండె చుట్టూ ఒక చల్లని తేజోవలయం ఏర్పడుతుంది. ఆ వెలుగు మీ దుఃఖాలను కరిగిస్తుంది, నెగటివ్ ఎనర్జీలను తొలగిస్తుంది. మీరే గమనిస్తారు, ఆ రోజు మీ మాటలు మృదువుగా ఉంటాయి, మీ చుట్టూ ఉన్నవారు సహకారంగా ఉంటారు, మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. దేవి ఆశీర్వాదం ఇలా కనిపించదు, కానీ అది అనుభవించబడుతుంది. దేవి పార్వతి తన భక్తులకు శాంతి రూపంలో కనిపిస్తుంది. ఈ మంత్రాన్ని రోజూ ఉదయం 11 సార్లు జపించి, అమ్మా, నాలోని బాధలను శాంతిగా మార్చు అని ప్రార్థించండి. దేవి మీ హృదయాన్ని నింపుతుంది. పాత కర్మల ప్రతికూలతలు క్రమంగా కరిగిపోతాయి. కొన్నిసార్లు మీరు కలల్లో ఒక ఆలయం, పూలు లేదా వెలుగు చూసినా అది దేవి పార్వతీ సాక్షాత్కారం. ఆ కలల్ని దైవ సూచనలుగా భావించి భయపడకండి. మీకు ఇప్పుడు దేవి కటాక్షం స్పష్టంగా ప్రారంభమైంది.
ఇప్పుడు వస్తున్నాయి ఆ శుభమైన 4 రోజులు. అక్టోబర్ 12 ఆదివారం, 13 సోమవారం, 14 మంగళవారం, 15 బుధవారం. ఈ 4 రోజులు తులారాశివారి జీవితంలో శుభప్రవాహం తెస్తాయి. అక్టోబర్ 12 ఆదివారం. ఈరోజు ఒక నూతన ఆరంభానికి సంకేతం. పార్వతీదేవి మీ జీవితంలో కొత్త శక్తిని నింపుతుంది. ఉదయం మొదట మీరు ఏ ఆలోచన చేశారో అదే ఈరోజు మీ దారిని నిర్ణయిస్తుంది. ఆలోచనలు సానుకూలంగా ఉంచండి. కుటుంబంలో ఒక శుభవార్త వినవచ్చు. పాత బంధువులు తిరిగి పరిచయమవుతారు. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో చిన్న కాని ముఖ్యమైన అవకాశం లభిస్తుంది. ఇది దేవి మీకు ఇచ్చే తొలి సూచన. అక్టోబర్ 13 సోమవారం. ఇది ప్రయత్న ఫలితాల రోజు. గతంలో మీరు చేసిన కష్టానికి ఫలితం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా సాంత్వన లభిస్తుంది. అప్పులు తగ్గుతాయి. మీ కృషి గుర్తింపు పొందుతుంది. కొంత భావోద్వేగ ఒత్తిడి ఉన్నా దాన్ని ప్రేమతో ఎదుర్కొనండి. పార్వతీ అమ్మ స్మరణ మీకు బలమిస్తుంది. ఆమె కరుణాశక్తి మీ మాటలలో శాంతిని, మీ చర్యలలో ప్రభావాన్ని పెంచుతుంది. అక్టోబర్ 14 మంగళవారం. ఈరోజు వీనస్ ప్రభావం అత్యధికం. మీ ఆకర్షణ, మీ మాటల మాధుర్యం ఇతరులను ప్రభావితం చేస్తాయి. ఇంటర్వ్యూలు, మీటింగ్లు, కొత్త ఒప్పందాలకు ఇది మంచి సమయం. వ్యాపారస్తులకు కొత్త కస్టమర్లు రావచ్చు. పాత క్లయింట్లు తిరిగి సంప్రదించవచ్చు. దేవి ఆశీర్వాదంతో ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. మీ కృషికి ప్రశంసలు, పదోన్నతులు వచ్చే అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీపై నమ్మకం బలపడుతుంది. అక్టోబర్ 15 బుధవారం. ఈరోజు ఆత్మీయ శాంతి మరియు దైవ కటాక్షం యొక్క పరాకాష్ఠ.
ధ్యానం, జపం చెయ్యడానికి ఇది ఉత్తమ రోజు. ఉదయం దీపం వెలిగించి పార్వతీయమ్మను ప్రార్థించండి. మీ మనసు తేలికగా, హృదయం ప్రకాశవంతంగా అనిపిస్తుంది. పాత ఆందోళనలు తొలగిపోతాయి. కుటుంబంలో చిన్న విభేదాలు పరిష్కారమవుతాయి. స్నేహితులు, బంధువుల సహాయం లభిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం భవిష్యత్ విజయానికి మార్గం చూపుతుంది. ఈ 4 రోజులు ఒక దివ్య పరివర్తనా దశ. తులారాశివారికి శుభారంభం, శాంతి, సంపద అన్నీ కలిసే సమయమిది. మీరు కృతజ్ఞతతో, భక్తితో ఉండండి. దేవి పార్వతీ మీ జీవితాన్ని ఆశీర్వదిస్తుంది. తులారాశివారికి ఈ కాలంలో ఉద్యోగరంగం కొత్త వెలుగులు తెస్తోంది. గత కొంతకాలంగా ఎదురైన ఒత్తిళ్లు, అనవసరమైన ఆందోళనలు ఇప్పుడు తగ్గుముఖం పడతాయి. అధికారి స్థాయిలో ఉన్నవారి సహకారం, మీ కృషికి వచ్చే గుర్తింపు ఈ 4 రోజుల్లో స్పష్టంగా కనిపిస్తుంది. మానసిక స్థిరత్వం, సమతుల్య ఆలోచనలే మీ విజయానికి మూలమవుతాయి. సంస్థలో మీరు చూపే క్రమశిక్షణ, మృదువైన మాటతీరు, సహచరులపై చూపే గౌరవం మీ ప్రతిష్టను మరింత పెంచుతాయి. ప్రాజెక్టులు, కొత్త బాధ్యతలు మీపై భరోసా ఉంచి అప్పగించబడతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కొందరికి పదోన్నతి లేదా కొత్త బాధ్యతల సూచన కూడా ఉంటుంది. స్వయం ఉపాధి, వ్యాపార రంగంలో ఉన్నవారు తమ నిర్ణయాలలో స్పష్టతను పొందుతారు. గతంలో నిలిచిపోయిన పనులు మళ్లీ కదలికలోకి వస్తాయి. విదేశీ లేదా ఆన్లైన్ సంబంధాల ద్వారా కొత్త అవకాశాలు అందుతాయి. ఈ సమయంలో మీ సంయమనం, సహనశక్తి, దౌత్యత ప్రతి పరిస్థితిని సులభంగా పరిష్కరించేలా చేస్తుంది. మీరు మౌనంగా మీ పని చేస్తే దైవ ఆశీర్వాదం మీతో ఉంటుంది. మొత్తంగా ఈ రోజులు మీ కీర్తిని పెంచే రోజులు. మీరు చూసిన పని చూసి ఇతరులు ప్రేరణ పొందే స్థితి వస్తుంది. మీరు నమ్మిన ధర్మం, సత్యం, శ్రమ ఇవే మీ విజయానికి దారితీస్తాయి.
తులా రాశివారికి ఈ కాలం ఆర్థికపరంగా శుభ ఫలితాలను అందిస్తుంది. నిదానంగా అయినా స్థిరమైన ఆదాయం ప్రవాహం ప్రారంభమవుతుంది. గతంలో నిలిచిపోయిన డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. అప్పులు తీరే సూచనలు కనిపిస్తాయి. పెట్టుబడులు చేసిన వారికి చిన్నపాటి లాభాలు మొదలై భవిష్యత్తులో పెద్ద ఫలితాలు ఇవ్వగల పరిస్థితి ఏర్పడుతుంది. ఈ సమయంలో కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొంటుంది. చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. పరస్పర అర్థం చేసుకునే గుణం పెరుగుతుంది. మీరు చూపే ప్రేమ, సమతుల్య ధోరణి కుటుంబాన్ని ఒక తాటిపైకి తీసుకువస్తుంది. పిల్లలు విద్యారంగంలో పురోగతి సాధిస్తారు. పెద్దవారి ఆశీర్వాదం మరింత బలంగా ఉంటుంది.
ఇంట్లో దీపం వెలిగించడం, చిన్న పూజ చేయడం వంటి ఆచారాలు కుటుంబంలో శాంతిని పెంచుతాయి. ఇల్లు శుభ్రంగా ఉంచి దైవ స్మరణతో రోజు మొదలు పెడితే ఆర్థిక మరియు కుటుంబ సమతుల్యత మరింత బలపడుతుంది. దాతృత్వం చూపడం ద్వారా మీలో ఉన్న ఆధ్యాత్మిక శక్తి మరింత పెరుగుతుంది. మీ మానసిక స్థిరత్వం, శాంతియుత దృక్పథం ఈ కాలంలో మీకు లాభదాయకమవుతుంది. కష్టాల మధ్య కూడా చిరునవ్వుతో ముందుకు సాగండి. దైవం మీ వెన్నంటే ఉంటుంది. ప్రేమ, అనుబంధాలు, కుటుంబ సంబంధాలలో ఈ 4 రోజులు తులారాశివారికి మధురమైన అనుభవాలను తెస్తాయి. మీరు గతంలో దూరమైపోయిన వ్యక్తులతో మళ్లీ సాన్నిహిత్యం పొందే అవకాశముంది. సంబంధాలలో నమ్మకం, ప్రేమ, ఆత్మీయత పెరుగుతాయి. వివాహితులు పరస్పర మద్దతుతో సమస్యలను అధిగమిస్తారు. సింగిల్గా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు భవిష్యత్తులో శుభమయమైన బంధాలుగా మారే సూచనలు ఉన్నాయి. కానీ నిర్ణయాలు తీసుకునే ముందు మనసును ప్రశాంతంగా ఉంచడం అవసరం. ప్రతి సంబంధాన్ని దైవదృష్టితో, వినయంతో చూడగలిగితే ప్రేమ నిజమైన ఆశీర్వాదంగా మారుతుంది. భావోద్వేగ స్థాయిలో తులారాశివారు ఈ సమయంలో పెద్ద మార్పు అనుభవిస్తారు. మనసులో ఉన్న భయాలు, అనుమానాలు తొలగిపోతాయి. మీరు మౌనంగా ప్రార్థిస్తే పార్వతీదేవి కరుణాదృష్టి మీ హృదయాన్ని తాకుతుంది. ప్రతి ఉదయం ఓం పార్వత్యై నమః అని జపించడం మనసుకు శాంతి, ఆత్మవిశ్వాసం ఇస్తుంది. ఈ కాలంలో ప్రేమలో సహనం, వినయం అవసరం. చిన్న అపార్థాలు పెద్దవిగా మారకుండా జాగ్రత్త పడండి. మాటల కంటే మౌనం కొన్నిసార్లు సంబంధాలను రక్షిస్తుంది. మీరు చూపే అర్థం చేసుకునే గుణం, కరుణ ఇవే మీ బంధాలను శాశ్వతంగా నిలిపే శక్తిగా మారతాయి. తులా రాశివారికి ఈ కాలంలో శత్రుగ్రహాలు బలహీనమవుతున్నాయి. గతంలో మీపై విరుచుకుపడిన వ్యతిరేక శక్తులు ఇప్పుడు స్వయంగా వెనక్కు తగ్గుతాయి. మీపై ఎవరైనా అన్యాయంగా విమర్శలు చేసినా అవే మీకు గౌరవాన్ని తెచ్చిపెడతాయి. సత్యం, ధర్మం మీ వైపే ఉంటాయి. మీ మౌనం, సహనం, విశ్వాసం శక్తివంతమైన ఆయుధాలుగా మారతాయి. మీరు ఎవరితోనూ తగాదా పడకపోయినా దైవం మీకు న్యాయం చేసే సమయాన్ని నిర్ణయిస్తుంది. కొంతకాలంగా ఎదురుచూస్తున్న ఒక నిర్ణయం ఇప్పుడు మీకు అనుకూలంగా తిరుగుతుంది. ఈ సమయంలో పార్వతీ అమ్మవారిని స్మరించడం ఎంతో శ్రేయస్కరం. ప్రతి ఉదయం ఓం పార్వత్యై నమః అని జపించడం ద్వారా ఆధ్యాత్మిక రక్షణ వలయం మీ చుట్టూ ఏర్పడుతుంది. మీపై దృష్టి పెట్టినవారు కూడా మీ సద్గుణాలతో ప్రేరణ పొందుతారు. శత్రువుల కంటే మీ మనసులోని విశ్వాసమే మీ పెద్ద బలంగా నిలుస్తుంది. దైవ కరుణతో మీరు భయపడి నడిచిన మార్గమే ఇప్పుడు విజయపథంగా మారుతుంది. మీరు మౌనంగా ప్రార్థించినదే ఇప్పుడు సత్యమవుతుంది.
తులారాశివారికి ఈ కాలంలో ఇంటి వాతావరణం పాజిటివ్గా మారుతుంది. చిన్న చిన్న విభేదాలు సర్దుబాటవుతాయి. గృహంలో శాంతి, ఆనందం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది.
ఈ రోజుల్లో ఇంటిలో ఏదైనా శుభకార్యం జరగబోతోందని సూచనలు కనిపిస్తాయి. కొత్త పనులు ప్రారంభించడానికి, గృహం అలంకరించడానికి లేదా పూజలు చేసేందుకు ఇది శుభ సమయం. దేవీ కృపతో మీ ఇంటి దిక్కులన్నీ ఆధ్యాత్మిక శక్తితో నిండుతాయి. దీపం వెలిగించడం, పువ్వులు సమర్పించడం, గాయత్రీ మంత్రం లేదా పార్వతీ మంత్రం జపించడం ద్వారా ఇల్లు దైవకాంతితో నిండిపోతుంది. ఇంటి పెద్దవారికి గౌరవం ఇవ్వడం, వారి ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా ఆ శుభత మరింత బలపడుతుంది. ఇంటి లోపల శాంతి ఉంటేనే బాహ్య ప్రపంచంలో విజయం లభిస్తుంది. ఈ కాలంలో మీరు పొందే ఆ శాంతి, ఆనందం చాలా కాలం నిలిచి ఉంటుంది. తులా రాశివారు ఈ 4 రోజుల్లో చుట్టుపక్కల వారి నుంచి అనుకోని సహాయం పొందుతారు. మీరు గతంలో చేసిన మంచి పనులు ఇప్పుడు మీకు ఫలిస్తాయి. ఒక స్నేహితుడు లేదా బంధువు మీ జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు. పనిస్థలంలో సహచరుల సహకారం లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు మీ మనసుకు నూతన ఉత్సాహాన్నిస్తాయి. కుటుంబ సభ్యులు కూడా మీ నిర్ణయాలను అంగీకరిస్తారు. మీరు చూపే ధైర్యం, నమ్మకం అందరికీ ఆదర్శంగా మారుతుంది. ఇది కేవలం సహకారం మాత్రమే కాదు, దైవం పంపిన రక్షణగా చూడాలి. కొందరికి పాత స్నేహితులు తిరిగి కలుస్తారు. గతంలో దూరమైన బంధాలు పునరుద్ధరించబడతాయి. మీ ఆత్మీయత, వినయం ఈ సంబంధాలను బలపరుస్తాయి. ఇలాంటి రోజుల్లో మనసులో కృతజ్ఞత ఉంచండి. నేను ఒంటరిగా లేను, దైవం నా ద్వారా పనిచేస్తోంది అనే భావన మీ జీవితాన్ని మరింత ఆధ్యాత్మిక దిశలో నడిపిస్తుంది. తులారాశివారికి ఈ మార్పుల సమయం. కానీ ఈ మార్పులు భయం కలిగించేవి కాదు, ఆశీర్వాదాలను తెచ్చేవి. గతంలో నిలిచిపోయిన పనులు ఇప్పుడు ముందుకు కదులుతాయి. కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు, కొత్త వ్యక్తులు మీ జీవితంలో ప్రవేశిస్తారు. వెనుకకు చూసినప్పుడు మీరు తెలుసుకుంటారు, ప్రతి ఆలస్యం కూడా ఒక రక్షణే అని. దేవీ కరుణతో ఇప్పుడు సమయం మీకు అనుకూలంగా తిరుగుతుంది. మీ కష్టానికి ఫలితం దక్కుతుంది. మీ నిస్వార్థ కృషి గుర్తింపు పొందుతుంది. ఈ మార్పులు ఆర్థికంగా, భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధిని తెస్తాయి. మీరు చూపే సహనం, విశ్వాసం దైవ ఆశీర్వాదాలను ఆకర్షిస్తుంది. ప్రతిరోజు ఉదయం పార్వతీ అమ్మవారిని స్మరించి దీపం వెలిగించండి. ఆ కాంతి మీ మనసులోనూ వెలుగును ప్రసరింపజేస్తుంది. దేవి ఆశీర్వాదంతో మీరు ఎదుర్కొన్న కష్టాలన్నీ శాంతంగా పరిష్కారమవుతాయి. మీరు చూపిన భక్తి, వినయం, దయ ఇవే మీ జీవితాన్ని విజయమార్గంలో నిలబెడతాయి. తులారాశివారికి ఈ 4 రోజులు దైవకృపతో నిండినవిగా ఉంటాయి. మీరు కోరిన ప్రతి శుభకార్యం దైవ అనుగ్రహంతో నెరవేరుతుంది.
విశ్వాసంతో ముందుకు సాగండి. పార్వతీ అమ్మవారి రక్షణ ఎల్లప్పుడూ మీతో ఉంటుంది.
ఈ కాలం తులారాశి వారికి కొత్త ప్రారంభమవుతుంది. మీ జీవితంలో ఎదురైన కష్టాలు ఇప్పుడు మలుపు తిరిగి శుభఫలితాల దిశగా పయనిస్తాయి. గతంలో మీరు పెట్టిన కష్టం, సమయం ఇప్పుడు మంచి ఫలితాలుగా మారుతుంది. వ్యాపారం, ఉద్యోగం, విద్య, కుటుంబం ప్రతి రంగంలో మీరు ముందుకు సాగుతారు. ఆర్థిక స్థితి స్థిరపడుతుంది. ఒక కొత్త ఆత్మవిశ్వాసం మీలో ఉద్భవిస్తుంది. ఇది తాత్కాలిక మార్పు కాదు, దీర్ఘకాల శుభఫలితాలకు దారితీసే దశ. దేవీ కృపతో మీరు పొందే విజయాలు ఇతరులకు ప్రేరణగా నిలుస్తాయి. మీరు చూపిన ధర్మబద్ధత, నిబద్ధత, విశ్వాసం ఇప్పుడు ఫలిస్తోంది. ప్రతి శుభకార్యం మీ చేతిలో పుష్టిగా సాఫల్యం పొందుతుంది. తులారాశి వారికి ఈ 4 రోజుల్లో పార్వతీదేవి అనుగ్రహం ప్రత్యేకంగా ఉంటుంది. అందుకే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత దీపం వెలిగించి ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఓం పార్వత్యై నమః. ఈ మంత్రం జపించే ప్రతిసారి మనసులో ప్రశాంతత వస్తుంది, భయం తగ్గిపోతుంది, ఇంటిలో శుభత పెరుగుతుంది. ఒక చిన్న నెమలి పించం లేదా పసుపు దీపం ముందు ఉంచి జపిస్తే శక్తి మరింతగా పెరుగుతుంది. మంత్రజపం కేవలం శబ్దం కాదు, అది శక్తి. మీరు ప్రతిరోజూ చేసే ఈ మంత్రం మీ ఆలోచనలను శుభంగా మార్చుతుంది. దానితో పాటు మీరు చేసే ప్రతి పని దైవ ఆశీర్వాదంతో ముందుకు సాగుతుంది. ప్రియమైన తులారాశివారు, ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక కొత్త వెలుగును తీసుకువస్తాయి. మీరు ఎదుర్కొన్న అన్ని ఆటంకాలు ఇప్పుడు విజయాల మార్గంలో మారిపోతాయి. దేవీ పార్వతి మీతో ఉన్నంతకాలం మీపై ఎటువంటి ప్రతికూల ప్రభావం ఉండదు. మీ విశ్వాసం మీకు కవచం, మీ భక్తి మీకు శక్తి. ప్రతి ఉదయం మీరు దీపం వెలిగించి దేవిని స్మరించినప్పుడు మీ జీవితం సుభిక్షిత దిశగా పయనిస్తుంది. ఇప్పుడు మీరు ఒక కొత్త దశలో అడుగుపెడుతున్నారు. ఇది కేవలం రాశి ఫలితం కాదు, ఇది దైవ సంకేతం. మీ జీవితం శాంతితో, ఆరోగ్యంతో, ఆర్థిక సౌఖ్యంతో, కుటుంబ ఆనందంతో నిండిపోవాలని పార్వతీ అమ్మవారిని మనస్సారా ప్రార్థించండి. ఓం పార్వత్యై నమః. ఈ మంత్రం మీ జీవితాన్ని మారుస్తుంది. దేవీ ఆశీస్సులతో మీ ప్రతిరోజూ శుభకార్యాలతో నిండిపోవాలని కోరుకుంటున్నాము. ఇది తులారాశి ఫలాలు అక్టోబర్ 12 నుండి 15 వరకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు Astrology Topic ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు కొత్త దైవ సందేశం మరియు రాశి ఫలితాలు మీకోసం అందిస్తాము.